X power three whole power four into x square whole power ఫైవ్ని సూక్ష్మీకరించడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం ఇక్కడ ఘాతాంక న్యాయాలను ఉపయోగిద్దాం. ఉదాహరణకు x power a whole power బిని తీసుకుంటే అది ఎక్స్ ఘాతాంకం ఏ ఇంటూ బికి సమానమవుతుంది. ఎందుకు ఇలా వచ్చిందో తెలుసా? ఇప్పుడు ఇంకొక ఉదాహరణ తీసుకుందాము. దీని ద్వారా మీకు సులభంగా అర్థమవుతుంది. ఎక్స్ స్క్వేర్ హోల్ పవర్ త్రీని తీసుకుందాం. దీని అర్థం ఎక్స్ స్క్వేర్ని ఎక్స్ స్క్వేర్తో మూడు సార్లు గుణించడం, అంటే x square into x square into x square. దీనిని రెండు రకాలుగా సూక్ష్మీకరించవచ్చు. ఇక్కడ భూమి లేదా ఆధారం మూడింటిలో సమానం, అది ఎక్స్. ఇంతకు ముందు చూసిన విధంగా భూములు సమానమైతే ఘాతాంకాలను కూడాలి. కాబట్టి ఇది ఎక్స్ ఘాతాంకం two plus two plus two అవుతుంది. దీనిని ఇంకో విధంగా త్రీ ఇంటూ టూ అని కూడా రాయొచ్చు. కాబట్టి ఎక్స్ ఘాతాంకం ఆరు అవుతుంది. ఘాతాంకాలను కూడకుండా దీన్ని చేయలేమా అంటే ఇంకో రకంగా కూడా చేయవచ్చు. చూడండి, దీనినే x into x into x into x into x into x స్క్వేర్కు బదులుగా అని చెప్పడానికి బ్రాకెట్ పెట్టాను. ఇక్కడ చూస్తే ఎక్స్ని ఎక్స్ చే ఆరు సార్లు గుణించాము. దీనినే ఎక్స్ ఘాతాంకము ఆరు అని కూడా రాయొచ్చు. ఈ రకంగా ఘాతాంకాలను కూడవలను. ఇదే విధంగా ఇక్కడ ఘాతం యొక్క ఘాతం నియమాన్ని ఈ సమాసానికి ఉపయోగిస్తే ఎక్స్ ఘాతం మూడు యొక్క ఘాతాంకం నాలుగు, అది ఎక్స్ ఘాతాంకం త్రీ ఇంటూ ఫోర్ అంటే ఎక్స్ ఘాతాంకం పన్నెండు అవుతుంది. దీనిని ఎక్స్ స్క్వేర్ ఘాతాంకం ఐదుతో గుణించాలి. ఇది ఎక్స్ ఘాతాంకం టూ ఇంటూ ఫైవ్ అంటే ఎక్స్ ఘాతాంకం పది అవుతుంది. ఇప్పుడు భూములు సమానం కాబట్టి ఘాతాంకాలను కూడాలి. ఈ మొత్తం ఎక్స్ ఘాతాంకం ట్వెల్వ్ ప్లస్ టెన్ దీనికి సమానం, అంటే ఎక్స్ ఘాతాంకం ఇరవై రెండుకు సమానం అవుతుంది.